జీవితంలో మనిషి ఎన్నెన్నో ఆశలు పెంచుకుంటాడు, ఎన్నెన్నో పొందాలనుకుంటాడు, ఎన్నెన్నో రకాల ప్రయత్నాలు కూడా చేస్తాడు. కానీ చేసిన ప్రయత్నం ప్రతిదీ ఫలించాలి అనే నియమమేం లేదు. కలిగినటువంటి ప్రతి ఆశ తీరాలని అంతకంటే నియమం లేదు. ఉత్పద్యంతే విలీయంతే దరిద్రాణం మనోరథాః అన్నట్టుగా ఎన్నెన్నో ఆశలు ఆశయాలు లోపల ఒక జల ప్రవాహంలాగా పొంగుతూ ఉంటాయి. అయితే అవి తీరకపోయినప్పుడు మనిషిలో విషాదం ఏర్పడుతుంది. అవి తీరితే పొంగు కలుగుతుంది, ఆనందం పెరుగుతుంది. చాలా వరకు తీరవు. అందుచేత మనిషి జీవితంలో విషాదమే ఎక్కువ. కానీ ఆ విషాదం వచ్చినప్పుడు ఏ విధంగా ప్రవర్తించాలో తెలుసుకోవడం మాత్రం చాలా అవసరం. నిజంగా తను కోరుకున్నటువంటి కోరికలు తీరాలి అని అన్నప్పుడు కలిగినటువంటి విషాదానికి తాను స్పందించాల్సిన రీతి ఏది అనేది తెలుసుకోవడం బాగుపడటానికి దారి చూపిస్తుంది.